హిందూ మతంలో వైకుంఠ ఏకాదశికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ రోజున శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవులను పూజిస్తారు. ఈ రోజున ఉపవాసం ఉండడం వల్ల మరణానంతరం వైకుంఠధామంలో స్థానం లభిస్తుందని కూడా నమ్ముతారు. వైకుంఠ ఏకాదశి రోజున లోక పోషకుడైన విష్ణువుని, లక్ష్మీదేవిని కలిసి పూజిస్తారు. ఏకాదశి వ్రతం చేయడం శుభప్రదమని హిందువులు నమ్ముతుంటారు. అయితే వైకుంఠ ఏకాదశి ఎప్పుడు వచ్చింది? పుష్యమాసం వచ్చే శుక్లపక్షంలోని ఏకాదశి తిథి రోజున జరుపుకుంటారు. రెండు వేల ఇరవై ఐదు వైకుంఠ ఏకాదశి తిథి జనవరి తొమ్మిది గురువారం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాలకు ప్రారంభమవుతుంది. ఇది శుక్రవారం జనవరి పది ఉదయం పది గంటల పంతొమ్మిది నిమిషాలకు ముగుస్తుంది. ఉదయం తిథి ప్రకారం జనవరి పదిన వైకుంఠ ఏకాదశి ఉపవాసం ఉండనున్నారు.